నూతన విద్యా సంవత్సరం, new academic year starting today. తల్లిదండ్రులందరూ చాలా సంతోషంగా ఉరుకులు పరుగులతో ఉండుంటారు ఈ రోజంతా. పిల్లలకు నూతన ఉత్సాహం, ఒక నూతన ప్రారంభం. అవును, నూతన సహవాసాలు, నూతన ఫ్రెండ్స్, కొత్త కొత్త సవాళ్ళు వారికి. ఏమంటారు? తల్లిదండ్రులుగా వారికి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా తప్పనిసరిగా విద్యను మాత్రం అందించాలి. ఎందుకంటే జ్ఞానము అన్నిటికన్నా శ్రేష్టమైనది, విలువైన సొత్తేది దానికి సాటి రాదంట. అవును కదా? ఏమంటారు మీరు? అందుకే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇట్టి విలువైన సొత్తుని వారికి బహుమతిగా ఇద్దాం. పిల్లల చదువులను ప్రోత్సహిద్దాం. ఓకేనా అండి? God bless you all my children.